జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు నా వెంట్రుకు కూడా బీకలేరు, వాళ్ళంతా నథింగు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సింహం సింగిల్గా వస్తుంది లాంటి డైలాగులు చాలా విన్నాం. కానీ ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి డ్రామాలు, మాట్లాడినటువంటి మాటలు. అయితే చివరికి వచ్చేటప్పటికి ప్రజలకు కూడా విషయం తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి చేతులెత్తేసాడికి ఏమీ చేయలేడని ప్రజలకు కూడా తెలిసిపోయిన నేపథ్యంలో ఇప్పుడు చివరి రాగమైతే నిన్న పాడేయటం జరిగింది. ఒప్పుకున్నాడు, నేను ఓడిపోబోతున్నాను, ఈ ఎన్నికలు జరిగే తీరు చూస్తే నా ఓటమి ఖాయమన్నట్టుగా ఆయన పరోక్షంగా ఒప్పుకోవడం జరిగింది. ఈయన ఏమన్నాడంటే, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, అసలు ఇవన్నీ చూస్తుంటే ఈ ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా అనే అనుమానం కలుగుతుంది, సక్రమంగా జరుగుతాయనే నమ్మకం నాకు లేదు అని మాట్లాడుతున్నాడు. అంటే చివరికి ఎన్నికల మీద పెట్టేశాడు. ఇప్పటి వరకు సింగిల్ అన్నావు, సింహం అన్నావు, నేను బటన్లు నొక్కాను, ప్రజలు రేపొద్దున ఓట్లు నొక్కుతారన్నావు, నా వెంట్రుకు కూడా బేకలేరన్నావు, చంద్రబాబు ఆఫ్టర్ ఆల్ అన్నావు, చంద్రబాబు నథింగ్ అన్నావు, నాకు ఇరవై ఐదేళ్ల పాటు తిరిగే లేదన్నావు, ఇప్పుడేమో ఎన్నికలు సక్రమంగా జరుగుతాయో లేదోనని భయం వేస్తుందని చెప్పి డ్రామా మొదలుపెట్టాడు. అంటే ఒక రకంగా సెంటిమెంట్ డ్రామా, బ్లాక్మెయిల్ డ్రామా. ప్రతిపక్షాలనేమో బ్లాక్మెయిల్ చేయటం అన్నట్టు ఇది. ఏ ఎందుకు ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు? ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా అని అనుమానం కలుగుతుందంట. ఎందుకు కలుగుతుంది అంటే ఇష్టానుసారంగా అధికారులను మార్చేస్తున్నారట. ఎవరు మార్చారు? చంద్రబాబు నాయుడు మార్చారా? పవన్ కళ్యాణ్ మార్చాడా? ఎవరు మార్చారు? Election Commission మార్చింది. ముందు మన కింద నలుపు చూసుకోవాలి కదా. కొద్దిగా వెనక్కి వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కాబట్టి మనం కూడా మాట్లాడదాం. కొద్దిగా వెనక్కి వెళ్దాం. రెండు వేల పంతొమ్మిది సమయంలో డీజీపీ దగ్గర నుంచి సిఎస్ వరకు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి మార్పించిన వ్యక్తి ఎవరు? ఎవరు మార్పించింది? జగన్మోహన్ రెడ్డే కదా. రెండు వేల పంతొమ్మిదిలో సిఎస్ మారిపోయాడు, ఎన్నికల కమిషనర్ డీజీపీ మారిపోయాడు, ఇంటెలిజెన్స్ చీఫ్ మారిపోయాడు. అప్పట్లో ఉన్నప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు మీద ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఏం చేశారు? కంప్లైంట్ చేశారు కదా మీరు. సో ఎందరూ ఎలా మారిపోయారు? జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ ఇస్తే మారిపోయాడు. మరి చంద్రబాబు గారు ఎప్పుడా మాట అనలేదే, నీలాగా చివరి రాగం పాడేయలేదే ఆయన. Election Commission మార్చింది అంటే దానికి ఉన్న అధికారాలను ఉపయోగించి జరుగుతున్న పరిణామాలను గమనించి మారుస్తుంది. ఆ రోజు చంద్రబాబు గారు అనలేదే Election Commission ఇష్టం వచ్చినట్టు మార్చేస్తుంది, Election Commission తప్పు చేసింది, Election Commission మాకు ద్రోహం చేసింది అని ఆ రోజు చంద్రబాబు గారు అనలేదే. మరి నువ్వెందుకు అంటున్నావు ఈరోజు? ఏ రాష్ట్రంలోనైనా ఎన్నికలు జరిగే సమయంలో అధికారులు మారుతారు. ఎందుకనంటే అప్పటికే అధికారంలో ఉన్న ప్రభుత్వానికి అధికారులు కొమ్ము కాయటం అనేది కొద్ది గొప్ప జరుగుద్ది, అది వాస్తవం కూడా. ప్రతిపక్షాలకు కూడా భయం ఉంటుంది కాబట్టి ఫిర్యాదు చేస్తారు. అలాగే ఇప్పుడు ఫిర్యాదు చేస్తే మార్చారు. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి అసలు భయం ఏంటంటే తనకు కావాల్సిన పరమేశ్వర్ రెడ్డి దగ్గర మొదలు పెడితే, ఐపీఎస్లో అమ్మిరెడ్డి దగ్గర మొదలు పెడితే ఇప్పుడు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి వరకు అనేక మందిని మార్చేశారు. సో అది ఆయనకు మింగుడు పడట్ల. ఆయన ఎన్నికలకు ముందు సగ్గా ఐఏఎస్ని ఐపీఎస్ని కావాల్సిన వాళ్ళని ఎందుకు పెట్టుకున్నాడు? ఎన్నికలు తాను అనుకున్నట్టుగా జరిపించడానికి. కానీ ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ పసిగట్టి వీళ్ళంతా వైసీపీ తొత్తులు అని తీసి పక్కన పెట్టిందో ఇప్పుడు ఈయనకి కాళ్ళు చేతులు ఆడట్లా. ఎందుకని తన అనుకున్న వాళ్ళందరూ అక్కడ లేచిపోయారు. మరి ఇప్పుడు ఎవరు సహకారం చేస్తాడు? పైగా వీళ్ళెవరిని ఎన్నికల విధుల్లో పెట్టొద్దని చెప్పారు. దీంతో ఈయనకి చేతులు కాళ్ళు ఆటల. ఎందుకనంటే నా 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 అని పెట్టుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా పీకి పక్కన పెట్టారు. అసలు ఎన్నికలు నిష్పక్షపాతంగా ఇప్పుడు జరుగుతాయి. ఎప్పటి వరకు అనుమానం ఉండేది, బట్ ఇప్పుడు జరుగుతాయి. నువ్వు చివరి రాగం పాడావంటే అర్థమైపోయింది, నీ అనుకున్న వాళ్ళందరినీ తీసేశారు కాబట్టి నీ చేతులు ఆ కాళ్ళు కూడా పనిచేయని పరిస్థితి. ఇంకా నీ అనుకున్న వాళ్ళు ఎవరైనా ఒకరు మిగిలారంటే చీఫ్ సెక్రటరీ ఒకరే మిగిలారు, నా భయం లేదు, ఆయన మీద కూడా వేటు పడుద్ది. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి కాబట్టి ఆయన మీద కూడా వేటు పడుద్ది. మరి ఇక చివరికి చీఫ్ సెక్రటరీ నిన్న డీజీపీ మీద వేటు వేసేటప్పటికి జగన్మోహన్ రెడ్డిలోని ఆవేదన తణుకొచ్చేసింది. ఏం డీజీపీకి నీ తొత్తుగా వ్యవహరించినప్పుడు లేదా? డీజీపీ ప్రతిపక్షాల మీద దాడులు చేసినప్పుడు లేదా? పోలీసులందరూ ప్రతిపక్షాలు వేధించినప్పుడు లేదా? ఈరోజు వాళ్ళని మారిస్తే నీకు ఇబ్బంది వచ్చిందా? నువ్వు కోరుకోవాల్సిందేంటి? నిజాయితీ గల ఆఫీసర్లను వేయండి, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపండి అని కోరుకోవాలా. కానీ నువ్వే నిష్పక్షపాతంగా జరగవేమో అనుకున్నట్టు జరగవేమో అనుకున్నట్టు అంటే నువ్వు అనుకున్నట్టు ఎలాగా భయపెట్టి బెదిరించి ఓట్లు గుర్తించుకోవాలా, అది జరగదేమో నీకు భయం. అందుకే చివరి రాగం పాడేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రాగం మీకు కూడా వినిపిస్తా చూడండి, చివరి రాగం ఏం పాడాడు
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు.
విన్నారు కదా. ఏమన్నాడు? ఎన్నికలు సక్రమంగా జరుగుతాయనే నమ్మకం నాకు లేకుండా పోయింది. ఎందుకనంటే అధికారులు ఇష్టానుసారంగా మార్చేస్తున్నారు, నిధులు నిధులను కూడా ఆపేస్తున్నారంట. సిగ్గు శరం ఉండాల. అప్పుడు రైతు ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన ఒక విడత డబ్బులు ఉన్నాయో ఎన్నికల సమయంలో ఆల్రెడీ డబ్బులు సిద్ధం చేసి ఆ విడుదల తేదీని సిద్ధం చేస్తే ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఆ రోజు రైతు ఏదైతే రైతు రుణమాఫీ నిధులు ఉన్నాయో అవి విడుదల కాకుండా అడ్డుకున్నది నువ్వా కాదా? ఓకే, అడ్డుకున్నావు, Election Commission వద్దంది. తరువాత గెలిచిన తర్వాత నువ్వు అవి విడుదల చేసావా? చేయలేదు. ఇప్పుడు కూడా నువ్వేం చేసావు? ఎన్నికల కోడుకు ముందు బటన్లు నొక్కావు. సాధారణంగా బటన్లు నొక్కితే ఎప్పుడు పడాలంటే డబ్బులు ఈ రోజు నొక్కితే సాయంత్రానికి పడాలా, పోనీ రేపటికి పడాలా, లేదా ఎల్లుండికి పడాలా కదా. నువ్వు నొక్కి దాదాపు నెల అయింది, ఈ రోజుకి దాని డబ్బులు పడలా అంటే డబ్బులు ఖాతాలో లేకుండా ఎన్నికల కోడ్ వచ్చేస్తుందని ఉత్తుత్తు బటన్లు నొక్కావు కదా. మరి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత సాధారణంగా ఎన్నికల కమిషన్ నిధులను అడ్డుకుంటుంది.
రెండు వేల పంతొమ్మిదిలో రైతు రుణమాఫీ నిధుల్ని అడ్డుకుంది కదా, అలాగే వీటిని కూడా అడ్డుకుంటుంది. ప్రజల్ని మోసం చేసింది నువ్వు. నిధులు ఎవరు ఆపారు? చంద్రబాబు నాయుడు లేఖ రాశాడా ఆ నిధులు ఆపండి అని? లేకపోతే వృద్ధులకు పింఛను వద్దని చంద్రబాబు లేఖ రాశాడా? కాదు కదా. Election Commission కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ సమయంలో చేయకూడని పనులు నువ్వు చేస్తానంటే వాళ్ళు ఊరుకోరు. నువ్వు ఎంత చేతగాని దద్దమ్మ కాకపోతే నెల రోజుల క్రితం బటన్ నొక్కి ఆ డబ్బులు ఇప్పుడు వేస్తానని నువ్వు చెప్పుకున్నావంటే ఎంత చేతగాని వాడివి? నీ చేతగానితనం నువ్వే చెప్పుకున్నావు. నేను నెల రోజుల క్రితం నొక్కాను, డబ్బులు లేవు అప్పుడు, ఇప్పుడు వచ్చాయి డబ్బులు, ఇప్పుడు వేస్తాను డబ్బులు. నెల రోజుల క్రితం నొక్కు, ఇప్పుడు డబ్బులు వేస్తావా? ఎన్నికలు కూడా వచ్చాక కరెక్ట్గా ఎన్నికలకు నాలుగు రోజుల ముందు వేస్తావా? ఎన్నికలు ఎన్ని రోజులు? నాలుగు రోజులే కదా ఉంది, నాలుగు రోజుల ముందు డబ్బులు వేస్తావు నువ్వు. దాన్ని అడ్డుకోకూడదా? ఎవరు అడ్డుకున్నారు? ఎన్నికల కమిషన్ అడ్డుకుంది. అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషను నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డీజీపీని మారిస్తే అద్భుతమైన ఎన్నికల కమిషన్, సిఎస్ని మారిస్తే అద్భుతమైన ఎన్నికల కమిషన్, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ని మారిస్తే అద్భుతమైన ఎన్నికల కమిషన్, అప్పుడు రై రైతు రుణమాఫీ నిధులను అడ్డుకుంటే అద్భుతమైన కమిషన్ కదా. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్నికల కమిషన్ తప్పు చేసింది. ఆ రోజు చేస్తే మంచి పని, ఈ రోజు చేస్తే తప్పు. మాట్లాడటానికైనా ఉండాలి కదా. సో ఇదనమాట. దీనికి సంబంధించి ఇంకో వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఇదే వీడియో.
ఇన్ని కుట్రలు, అందుకే ఇన్ని అబద్ధాలు, అందుకే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. అబద్ధాలు అన్నది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయాయి అంటే ఎన్నికలు వచ్చేసరికి మీరే చూస్తా ఉన్నారు. నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది.
అది నేను ఓడిపోతాననే నమ్మకం రోజు రోజుకి నాకు పెరుగుతుంది. అందుకనే ఎన్నికలు సక్రమంగా ఎప్పుడైనా సరే చూడండి, యుద్ధంలో చేతులు ఎత్తేసిన వాడే ఇలాంటి బేల మాటలు మాట్లాడతాడు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఏ రోజు కూడా ఇదిగో అయిపోయింది నా పని అనే రోజు చేతులు ఎత్తలా. ఇరవై మూడు సీట్ల నుంచి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యే స్థాయి వరకు కూడా ఆయన ఎదుర్కొంటూ వచ్చాడు. నీలాగా చివరికి వచ్చేటప్పటికి కాడిపడేలా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాడిపడేశాడు, అయిపోయింది. ఏమన్నాడు మీరేనండి? ఆ నిస్సహాయత ఒకసారి మీరు మాటల్లో వినండి.
ఇన్ని కుట్రలు, అందుకే ఇన్ని అబద్ధాలు, అందుకే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. అబద్ధాలు అన్నది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయాయి అంటే ఎన్నికలు వచ్చేసరికి మీరే చూస్తా ఉన్నారు. నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది.
అర్థమైందా? రోజు రోజుకి ఎందుకు సన్నగిలుగుతుందంటే, మొదట కొంతమంది ఐపీఎస్లు తప్పించారు, తర్వాత ఐఏఎస్లు తప్పించారు, మళ్ళీ ఐపీఎస్లు తప్పించారు, నిన్న డీజీపీని తప్పించారు, రేపు సిఎస్ని తప్పిస్తారు. ఎందుకని? వీళ్ళంతా జగన్ మనుషులు. ఎప్పుడైతే జగన్ మనుషుల్ని తీసేశారో అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలు సక్రమంగా జరుగుతాయనే నమ్మకం లేదంట. అది సక్రమంగా జరగటం కాదు, నువ్వు అనుకున్నట్టు జరగటం. జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టుగా ఎన్నికలు జరగటం లేదు కాబట్టి ఆయనలో భయం మొదలైంది. రోజు రోజుకి ఆశలు సన్నగిల్లుతున్నాయి, ఓటమి భయం తెంచుకుంది, కట్టలు తెంచుకుంది, వాస్తవం బయటకు వచ్చేసింది. ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి రెండు చేతులు ఎత్తేసి కాడి పడేశాడు. వైసీపీ పార్టీని నడి సముద్రంలో వదిలేశాడు. ఎప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి వన్ సెవెంటీ ఫైవ్ అని ఎగిరిన వైసీపీ బ్యాచ్ అంతా ధమాల్ని కింద పడ్డారు. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి మాటలు దెబ్బకి వైసీపీలో ఒక్కొక్కడికి సౌండ్ లేదు. ఈయనేంట్రా బాబు ఎన్నికలు రాకముందే రోజు రోజుకి ఆశ సన్నగిల్లి అంటున్నాడు, ఇక అయిపోయింది అంటున్నాడు, ఇప్పుడు దాకా ఈయనేదో పొడి చేస్తాడని మనందరం వెనకమాల తిరిగాం అని వాళ్ళు కంగారు పడే పరిస్థితి. ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి హ్యాండ్సప్ అనటానికి ఇదే నిదర్శనం.
కేవలం ఎందుకో మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు. గమని
నువ్వు ఉండకుండా చేయాలంటే ఎన్నికల్లో పోటీ చేయకుండా చేస్తారు తప్ప ఎన్నికల్లో పోటీ చేయాలని ఎవడు చేయడు. అంటే అంటే ఒక ఒక రకంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి మీద నిజంగానే ఆందోళన కలుగుతుంది. షర్మిల చెప్పిన మాట వాస్తవం, షర్మిల చెప్పిన మాట వాస్తవం. ఎప్పుడైతే అధికారులను ఎన్నికల కమిషన్ మార్చిందో జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి సరిగ్గా లేదు. రెండోది, అనుకున్నట్టుగా శవం దొరకల ఎన్నికలకు ముందు. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారి సింపతి డ్రామా ఏంటి? శవాలను అడ్డం పెట్టుకుని ఎన్నికలకి వెళ్ళాలా? ఎవరి శవం దొరకలేదు, ఎవరు అందరూ దూరం అయిపోయారు సొంత కుటుంబంలో. తల్లి అమెరికా పారిపోయింది, చెల్లా దూరంగా వేరే చోట పోటీ చేస్తుంది, ఇంకో చెల్ల జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంది, ఇంకెవరున్నారు ఆ కుటుంబంలో భారతీరెడ్డి తప్ప. జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టుగా సాగట్లా. బేసిక్గా తను శవాన్ని అడ్డం పెట్టుకుని దాంతో రాజకీయం చేసి సింపతి పొందితే అది ఆయనకి సెంటిమెంటు. దొరకలేదు. నిన్న షర్మిల చెప్పిన మాట కరెక్టే, మానసిక పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. ఎందుకనంటే రోజు రోజుకి ఆశలు సన్నగిలిపోతున్నాయి, ఏదో జరిగిపోతుంది, ఎన్నికల కమిషన్ ఏదో చేస్తుంది, నిధులు ఆపేశారు, అధికారులు మా ఓ కంగారు పడిపోతున్నాడు. ఎందుకంత కంగారు? అది ప్రజాస్వామ్యంలో జరిగేదే, అదేం కొత్తగా అదే. నీకు ఎన్నికల కమిషన్తో ఏం పని? ఓటేసేది ఎవరు? ప్రజలు కదా. నీకు అధికారితో ఏం పని? నీకు డీజీపీతో ఏం పని? సిఎస్తో ఏం పని? లేదా కానిస్టేబుల్తో ఏం పని? నీకు ఎవరు కావాలి? ఓటేసేవాడు కావాలి. నిజంగా నీ వల్ల మంచి జరుగుంటే వంద మంది చేతులు అడ్డం పెట్టినా ఓటేసేవాడు వెళ్ళి నీ గుర్తుగా నొక్కుతాడు, ఫ్యాన్ గుర్తుకి. నువ్వు నిజంగా మంచి చేసుంటే. నువ్వు చెడు చేస్తుంటే వంద మంది అడ్డుకున్నా అదే వాడు వెళ్ళి వేరొక గుర్తుకు నొక్కుతాడు కదా. కాబట్టి నీకు ఓట్లు వేయాల్సింది ప్రజలు, దానికి అధికారులు ఏంటి సంబంధం? ఏమన్నా ఓటర్ని ఏమన్నా అధికారులు వెళ్ళిపోయి గట్టిగా పట్టుకుంటారా నువ్వు ఓటేయటానికి వెళ్ళొద్దని? కాదు కదా. కానీ నీ ఉద్దేశం ఏంటి? నువ్వు అనుకున్నట్టు జరగాలి, రిగ్గింగ్ జరగాలి, బెదిరింపులు జరగాలి, అవన్నీ జరగాలంటే నీ అధికారులు ఉండాలి. ఇప్పుడు వాళ్ళు లేకుండా పోయేటప్పటికి నీ కాళ్ళు చేతులు అట్లా చచ్చిపడిపోయిన పరిస్థితి.
ఒక రకంగా ఏంటంటే రాజకీయ సన్యాసం జగన్మోహన్ రెడ్డి ప్రకటించినట్టుగానే కనపడుతుంది. మొత్తంగా గతంలో జగన్మోహన్ రెడ్డి మాటలు ఒకసారి చూపిస్తాం మీకు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంతలా దిగజారిపోయాడు అనాలంటే మీకు తెలియాలి కదా. ఇది చూడండి ఇక్కడ, నా వెంట్రుక కూడా పీకలేరు, గుండెపోటు వచ్చి టికెట్ కొంటారు ప్రతిపక్షాలు మీడియాకు జగన్ శాపమంట. సో అంటే మీడియా మీద జగన్మోహన్ రెడ్డి ఆక్రోశం. ఇది వెంట్రుక చూపించాడు కదా, మీకు తెలుసు కదా, ఇలా పీకి చూపించాడు. ఇది ఈ స్టైలు, ఎంట్రుక పీకిచ్చి చూపించిన స్టైల్ ఇది. ఊడిపోయింది ఎంట్రుక, పక్కన పెట్టు. నన్నే నమ్మండి. ఎంట్రుక తర్వాత ఏమైంది? నన్నే నమ్మండి, వాళ్ళని నమ్మకండి, దుష్ట చతుష్టయాన్ని అబద్ధాలు, మీకు నే తోడు కావాలి, నాకు మీ తోడు కావాలి. విశాఖ సదస్సులో జగన్ వెంట్రుక అయిపోయింది, నా వెంట్రుక బేకలేరు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళని నమ్మొద్దు, నన్ను నమ్మండి, నేనే నేనే మంచోడిని. అదే అదే వద్దు వాళ్ళొద్దు, చంద్రబాబు వద్దు, నేను నేనే నేనే నన్ను నమ్ము, నన్ను దిగాడు కిందకి కదా. ఇప్పుడు చూడండి, మిమ్మల్నే నమ్ముకున్నా, ధమాలు పడిపోయాడు. ఇక పీకలేమన్నాడు, నమ్మండి అన్నాడు, మిమ్మల్నే నమ్ముకున్నాను అన్నాడు. ఇక్కడేమన్నాడు చూడండి, మిమ్మల్నే నమ్ముకున్నా, నా రాష్ట్రం, నా ప్రజలు, నా జీవితం. ఎక్కడ నా వెంట్రుక, ఎక్కడ మిమ్మల్ని నమ్ముకున్నా? ఇప్పుడేమన్నావు నువ్వు? చివరిలో ఏదో రాగం పాడావేంటది? రోజు రోజుకి ఆశలు సన్నగిల్లుతున్నాయి అంటే పాతాళానికి. ఇప్పటి వరకు భూమి మీద పడ్డావు నడ్డి విరిగేటట్టు, ఇప్పుడు పాతాళానికి వెళ్ళిపోయావు. అంటే జగన్మోహన్ రెడ్డి పతనం ఏ స్థాయిలో ఉందో చూడండి. నా వెంట్రుక దగ్గర నుంచి, నన్ను మిమ్మల్ని నమ్మే నన్నే నమ్మండి దగ్గర నుంచి, మిమ్మల్నే నమ్ముకున్న దగ్గర నుంచి రోజు రోజుకి ఆశలు సన్నగిల్లుతున్నాయి. Step by step, step by step, step by step. ఏదో సినిమాలు అంటారు చూడండి, ఈ డేట్కి జరుగుతుంది, ఈ డేట్కి జరుగుతుంది అని ఏదో నాగార్జున సినిమాలో డైలాగ్ ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఇదిగో step by step, step by step, step by step ఇప్పుడు పూర్తిగా పాతాళానికి. చివరి రాగం పాడేశాడు. ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి ఓటమిని ఒప్పుకున్నాడు. రోజు రోజుకి ఆశలు సన్నగిల్లుతున్నాయంటే ఇక మనం ఓడిపోబోతున్నాం, మీరు మానసికంగా సిద్ధంగా ఉండండి. ఇప్పుడు ఎవరైనా ఏం చెప్పాలా? ధైర్యం ఉన్నోడు ఏమంటాడు? మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినా, ఎన్ని కుట్రలు చేసినా గెలిచేది నేనే, ప్రజలు నా వెనకున్నారని చెప్పాలా? దమ్మున్నోడు చెప్పే మాట అది. నువ్వు గెలుస్తావా సత్తావా తర్వాత సంగతి. అయిపోయింది. రోజు రోజుకి ఆశలు సన్నగిల్లుతున్నాయి, వీళ్ళు కుట్రలు చేస్తున్నారు, అధికారులను మార్చేస్తున్నారు, డబ్బులు ఆపేస్తున్నారు, అయిపోయింది, చేతులు ఎత్తేసావు. సో జగన్మోహన్ రెడ్డి దేన స్థితికి ఇదే ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి ఓటమిని ముందే అంగీకరించాడు అనడానికి నిన్న మాటలే ఒక ఉదాహరణ.